అందరు చిన్నారులు కూడా మంచిగా దసరా నవరాత్రులు బతుకమ్మ పురస్కరించుకొని ఈ రోజున మన తెలంగాణ ఆడబిడ్డల పండుగను ఈ యొక్క వైభవంగా నిర్వహిస్తూ బతుకమ్మ సంబరాల్లో భాగంగా 9 రోజులు ఆటపాటలతోని అక్కడి ప్రాంతంలో ఏదైనా ఈవెంట్ చేయాలంటే పెట్టింది పేరు బాపూజీ స్కూలు. మరి అయిన పూజలైనా కూడా, బతుకమ్మ సంబరాలైనా కూడా, ఏ ఫెస్టివల్ అయినా కూడా అత్యంత వైభవోపేతంగా మన బాపూజీ స్కూల్లో చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా బతుకమ్మ సందర్భాల పురస్కరించుకొని ఈ రోజున మనకు బాపూజీ స్కూల్ హయాంలో మన బాపూజీ స్కూల్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు చేయడం జరిగింది. మరి ఈ సంబరాలు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? ఈ కార్యక్రమానికి విద్యార్థులు, టీచర్లు, విద్యార్థుల పేరెంట్స్ కూడా అనేక మంది ఆడి పాడి మన ఆడబిడ్డలకు సంస్కృతిని సాంప్రదాయాన్ని చాటి చెప్పినారు. ఈ సందర్భంగా మన ప్రభాకర్ రావు సార్ గారు బాపూజీ స్కూల్ నుంచి ఉన్నారు. వారి నుంచి మంచి మాట, తర్వాత టీచర్స్, తర్వాత స్టూడెంట్స్ ఆడి పాడినందుకు మన ఎట్లా ఉంది, ఏం కదా అనేది మనం చెప్పుడు కంటే చెప్పుడు తక్కువ, చూపించడం ఎక్కువ. కాబట్టి చెప్పుడు కంటే మనం చూపిద్దాము, వాళ్ళ మాటల్లోనే ఈ ఎక్స్పీరియన్స్ తెలుసుకుందామని కోరుకుంటూ, ఏమన్నా బతుకమ్మలకు నిన్న పెద్దరమాస కదా, అటువంటి అన్ని ఖాళీ చేసుకొని అమ్మవారికి నిష్ఠగా ఉండండి, బతుకమ్మ కోలలు పట్టుకొని వద్దాము మాట్లాడండి. చెప్పండి.
గత 10 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
ఓకే.
ఈ కార్యక్రమాలకు నిర్వహించడానికి పోషక మహాశయులు, విద్యార్థిని విద్యార్థులు, గౌరవనీయులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తప్పనిసరిగా దీనికి కోఆపరేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఈ పండుగ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అన్ని పూలు కలిసి ఉంటవి. అదేవిధంగా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం పూలను పూజిస్తాము, పూలతో పూజ దేవుణ్ణి పూజిస్తాం, కానీ పూలనే పూజించేటువంటి అత్యంత వైభవమైనటువంటి ఆడపిల్లల పండుగ. ఆడపిల్లల పండుగలో రెండో రోజు అనేటువంటి సందర్భంగా మా పాఠశాలలో విద్యార్థుల చేత బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది.
ఓకే సార్, మళ్ళీ ఇలాంటి ఈవెంట్స్తో పాటు ఇంకెన్నో అయ్యప్ప పూజలు ఈ విధంగా చేస్తుంటారు. అసలు ఎక్కడి నుంచి ఎలా వచ్చింది ఈ ఆలోచనలు అన్నీ ఇలాంటి కార్యక్రమాలు చేయాలి? ఏ స్కూల్లో చూసినా ఎప్పుడు చదువు చదువు అని ఉంటుంది, కానీ మన స్కూల్లో చదువుతో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా కావాల్సినంత ఉంది.
పిల్లలకి ఏంటంటే నా ఉద్దేశము ఎక్స్పీరియన్స్గా వచ్చినట్టు అయితే వాళ్ళు జీవితాంతము వాళ్ళు తెలుసుకోగలుగుతారు. మనము కేవలము చదువు అనేటువంటిది చదవమనమే కాకుండా చదువుతో పాటు సంస్కారము, వాళ్ళ నడవడిక, వాళ్ళ కల్చరు, సంస్కృతిని నేర్పేటువంటి ఉద్దేశంతోనే మేము ఉన్నాము. కాబట్టి ఆ సంస్కృతిని వ్యాపింపజేయాలనే ఉద్దేశమే మాది. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఓకే పిల్లలు, అందరు బాగున్నారా పిల్లలు? హ్యాపీ బతుకమ్మ అందరికీ. మళ్ళీ ఈరోజు సెలబ్రేషన్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు? ఎవరన్నా మాట్లాడండి, స్టూడెంట్ ఎవరన్నా. మీ పేరు?
పేరు? సో నీకు ఎలా అనిపిస్తుంది స్కూల్లో సెలబ్రేషన్? మీ ఫ్రెండ్స్తోని, పేరెంట్స్తో? ఇంటికాడ బాగుందా, స్కూల్లో బాగుందా సెలబ్రేషన్? టీచర్స్ ఎవరన్నా? ఓకే సార్, చాలా thank you. ఇలాంటి సెలబ్రేషన్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీకు కూడా మన V10 news, PPR broadcasting, నేను కూడా తెలంగాణ తీన్మార్ యాంకర్ పల్లె ప్రవీణ్ అంటే కొడితే వస్తుంది. జానపద ఆట పాటలతో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కావాలని మేము చేస్తామని కోరుకుంటూ, మీకు మన ప్రెస్ ఎప్పుడైనా అండదండ ఉండాలని కోరుకుంటూ, బోల్ బతుకమ్మ తల్లికి. సో చూసిరు కదా, బాపూజీ స్కూల్లో బతుకమ్మ సంబరాలు అన్నీ ఎంత వైభవంగా నిర్వహిస్తారో. ఇదే విధంగా అయ్యప్ప పూజ కూడా గ్రాండ్గా పెడతాడు సారు. సో ఈ సందర్భంగా మనం ఎప్పుడు కూడా వీళ్ళతో ఉండాలని, చేతులు ఉన్న వాళ్ళు సపోర్ట్లు కొట్టుర్రు, లేని వాళ్ళు నన్ను కొట్టుర్రు, ఏదన్నా కొట్టి కొట్టుర్రు, పక్కన వాళ్ళని కొట్టకుర్రు. చలో రైట్.